డాక్టర్ అవ్వాలనే కల ఉందా మీకు? NEET రాశారు, కానీ మార్కులు తక్కువగా వచ్చాయా? లేదా NEET క్వాలిఫై అయినా సీటు దొరకలేదా? ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కోట్లల్లో ఫీజులు అడుగుతున్నాయా? మీరే కాదు, భారతదేశం మొత్తం మీద వేలాది మంది విద్యార్థులు ఇదే పరిస్థితిలో ఉన్నారు. కాని ఇదే మీ చివరి అవకాశం కాదు. ఇది ప్రారంభం కావచ్చు. మీ కలను నిజం చేయడానికి సురక్షితమైన, బలమైన, ఆర్థికంగా సాధ్యమైన మార్గముంది. అదే International University of Kyrgyzstan I U K విశ్వవిద్యాలయం పరిచయం. కిర్గిజిస్తాన్ దేశ రాజధాని బిష్కెక్ నగరంలో ఉన్న ఈ విశ్వవిద్యాలయం గత ముప్పై సంవత్సరాలుగా వైద్య విద్యలో అగ్రగామిగా కొనసాగుతోంది. ఈ విశ్వవిద్యాలయంలో ఇప్పటికే ద భారతదేశం, Nepal, the Bangladesh, Pakistan, the Africa, the Middle East దేశాల విద్యార్థులు వైద్య విద్యను సురక్షితంగా, నాణ్యంగా చదువుతున్నారు. ఎడ్యుకేషన్ కోర్సు వివరాలు. MBBS డ్యూరేషన్ ఆరు సంవత్సరాలు. ద ఐదు సంవత్సరాల సిద్ధాంత బోధన, క్లినికల్ ట్రైనింగ్. The ఆరవ సంవత్సరం పూర్తి ఇంటర్న్షిప్. ఒక వంద శాతం ఇంగ్లీష్ మీడియం. పాఠ్య ప్రణాళిక who, NMC మార్గదర్శకాల ప్రకారం. అన్ని సబ్జెక్టులు ఓ ఫస్ట్ ఇయర్ నుంచే clinical integration. The anatomy, physiology, biochemistry, pathology, pharmacology, microbiology, the internal medicine, surgery, O B G, pediatrics, psychiatry, E N T, ophthalmology, orthopedics, community medicine. Practical training కోసం simulated labs, the government, private హాస్పిటల్స్లో rotations, the dedicated clinical skill development centre, global licensing ఔ గుర్తింపులు. IUK అభ్యర్థులు అర్హత పొందే ఎగ్జామ్స్: ఎన్ఎక్స్టి ఒకటి, ఎన్ఎక్స్టి రెండు, భారతదేశం. ధూస్మ్లే ఓ United States Medical Licensing Examination. అప్రభుక్లే ఓ యూకేలో డాక్టర్ అయ్యేందుకు. The A M C, Australian Medical Council exam. M C C Q E, కెనడాలో మెడికల్ లైసెన్సింగ్. గ్లోబల్ లెవెల్లో మీరు ఎక్కడైనా మీ కెరీర్ని కొనసాగించవచ్చు. గుర్తింపు పొందిన సంస్థలు: The N M C O National Medical Commission, India. The W H O World Health Organization. The F M I O Foundation for Advancement of International Medical Education and Research. W F M E, World Federation for Medical Education. Hospital and clinical training support. I U K అనుబంధంగా ద పది టాపు ఆసుపత్రులు ఓ ప్రభుత్వ, ప్రైవేట్.
థర్డ్ ఇయర్ నుంచే hospital postings, real life clinical exposure, simulation mannequins, diagnostic equipment, case-based learning, small group discussions. ఇది థియరిటికల్ నాలెడ్జ్ కంటే ముందే ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంచుతుంది. ఇండియాలో ప్రాక్టీస్ చేయడానికి, నెక్స్ట్ ఎగ్జామ్కి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. క్యాంపస్, హాస్టల్ సదుపాయాలు. బాయ్స్, గర్ల్స్ హాస్టల్స్ వేర్వేరుగా. The Indian mess or North South Indian meals. The రెండు నాలుగు ఎక్స్ ఏడు security, WiFi, laundry, study halls. Cultural activities, yoga, student clubs. Student support cell, admission, legal docs, insurance, visa extension, counselling. Kyrgyzstan దేశం స్టూడెంట్ ఫ్రెండ్లీ. శాంతియుత దేశం, స్టూడెంట్లకు చక్కటి గౌరవం. తక్కువ ఖర్చుతో జీవితం, ఫుడ్, ట్రాన్స్పోర్ట్, లివింగ్. The ఆంగ్ల భాష ఎక్కువగా వాడే దేశం. ద భారతీయ రుచి, వాతావరణం. సరళమైన వీసా విధానం. అడ్మిషన్ కన్ఫర్మేషన్ తర్వాత ఒక వంద శాతం వీసా హామీ. ఫీజు నిర్మాణం, వ్యయ విశ్లేషణ. O no donation, O no hidden charges. The annual fee structure, yearly payment possible. The మొత్తం ఖర్చు ఇరవై లక్షల నుండి ముప్పై లక్షల మధ్య, అన్ని కలిపి, ఇంక్లూడింగ్ హాస్టల్, మేస్, ఇన్స్టిట్యూషన్స్. ఇది భారతదేశంలో ఒకే ఏడాదికి చెల్లించే ప్రైవేట్ కాలేజ్ ఫీజు కన్నా తక్కువ. అడ్మిషన్ ప్రక్రియ సులభంగా, వేగంగా. ఒకటి, నీట్లో క్వాలిఫై చేయడం. పాసింగ్ మార్కులు చాలు, ఒకటి ఒకటి మూడు మార్కులు. రెండు, పదవ తరగతి, ఇంటర్ సర్టిఫికెట్లు. మూడు, వాలిడ్ పాస్పోర్ట్. నాలుగు, ఈడియుఎక్స్పిఓ మూడు ఆరు సున్నా ద్వారా అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభించండి. ఐదు, అడ్మిషన్ లెటర్ విదిన్ మూడు డేస్. ఆరు, ఇన్విటేషన్ లెటర్ ఫ్రమ్ యూనివర్సిటీ. ఏడు, ఎంబాసీ ప్రాసెస్, వీజా విదిన్ రెండు వీక్స్. ఎనిమిది, ట్రావెల్ ప్లాన్, పీడిపాచప్ సెషన్. తొమ్మిది, ఫైనల్ ఎన్రోల్మెంట్ అట్ కాంపస్. ఎందుకు ఐయుకే నే ఎంచుకోవాలి? ఓ క్విక్ రీక్యాప్. Who, NMC, ఫెమబ్ గుర్తింపు. ఒక వంద శాతం English medium, O no language barriers. Affordable M B B S, O no donation. Global career opportunities, U S A, U K, Australia, Canada. Indian food, Indian community. Real clinical exposure. Safe, supportive, student centric campus. Simple admission process with Edu Expo three sixty official partnership. ఇప్పుడు మీ మార్గం స్పష్టంగా ఉంది. మీరు నీట్లో క్వాలిఫై అయ్యారు, కానీ సీటు దొరకలేదా? లేదా మళ్లీ రాసి ఇంకో సంవత్సరం వృథా చేయాలనుకుంటున్నారా? ఆలస్యం చేయకుండా ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ kyrgyzstan ఐయుకెలో మీ MBBS ప్రయాణాన్ని ప్రారంభించండి. ఎడ్యూ ఎక్స్పో మూడు వందల అరవై అధికారిక భాగస్వామిగా మిమ్మల్ని అడ్మిషన్ నుండి వీసా, ఫ్లైట్, ఫైనల్ సెటిల్మెంట్ వరకు గైడ్ చేస్తాం.
సంప్రదించండి EduXpo360. మీ కల, మీ వైద్య ప్రయాణం, మీ వైట్ కోట్. ప్రారంభిద్దాం.
Audio Jungle.